హలో నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను టాకోస్ తయారు చేయబోతున్నాను ఇంట్లో. సో ఇది డిన్నర్కి అంటున్నారు కానీ నేను డిన్నర్కి కాదు. ఇప్పుడు టైం వచ్చేసి త్రీ టెన్ అవుతుందన్నమాట. సో పిల్లలు స్నాక్ లాగైతే తింటారు. సో టాకోస్ మనం ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ముఖ్యంగా వెజిటేరియన్స్కి అయితే డిఫరెంట్ డిఫరెంట్గా మనం తయారు చేసుకోవచ్చు అనమాట. దాంట్లో ఒక అంటే డిఫరెంట్ వెరైటీస్లో ఒక వెరైటీ ఈరోజు మీకు నేను చూపించబోతున్నాను. దానికి కావాల్సింది మనకి ఈ Taco kit అనమాట. ఇది old El Paso taco kit ఇది. సో దీంట్లో మనకి ఏమేమి వస్తాయంటే టాకోస్ వస్తాయి, దీంట్లో వీళ్ళ సీజనింగ్స్ ఉంటాయన్నమాట. సో ఇవి ఎలా యూస్ చేయాలి ఏంటి అవన్నీ మీకు చూపించబోతున్నాను. దానికంటే ఫస్ట్ మనకు కావాల్సింది బీన్స్ అండి. ఇవి బేక్డ్ బీన్స్ అన్నమాట, జీరో షుగర్ ఇది. సో ఇప్పుడు దీన్ని ఓపెన్ చేద్దాము. ఇప్పుడు దీన్ని అయితే మనం ఓపెన్ చేసాం కదా. సో ఇవి బీన్స్. స్టవ్ మీద పాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి దీంట్లో కాస్తంత బటర్ యాడ్ చేయాలి. బటర్ మెల్ట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న పొటాటో అన్నమాట. ఇది చక్కగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇది కాస్త మరీ గోల్డెన్ బ్రౌన్ కాకపోయినా ఇది ఫ్రై అయినట్లు మనకు తెలిస్తే చాలు. ఇది చూసారు కదా, కాస్త ఫ్రై అయిందనమాట. ఈ టాకోస్ ఏంటంటే హోటల్స్లో అంటే టాకో బెల్లో అలా తిన్నప్పుడు చాలా చప్పగా అనిపిస్తుంటుంది, డిఫరెంట్ స్టైల్లో ఉంటుంది. సో మనం ఏంటంటే కొంచెం స్పైసెస్ మనకి నచ్చిన వెజ్జెస్ యాడ్ చేసుకొని తినచ్చు. మీరు కూడా ట్రై చేయండి, మీకు చాలా నచ్చుతుందని నేను అనుకుంటున్నా.
సో దీంట్లో కార్న్ కూడా యాడ్ చేసాము. దీన్ని కూడా కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. కార్న్ చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది. అందులో ఇక్కడైతే స్వీట్ కార్న్ ఎక్కువగా యూస్ చేస్తాం కదా, సో చాలా ఫాస్ట్గా లెస్ దాన్ టూ మినిట్స్లో కుక్ అయిపోతాయి. దీంట్లో మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. దీంట్లో కార్న్ కూడా చక్కగా ఫ్రై అయిపోయాయండి. సో ఇప్పుడు దీంట్లో మనం బీన్స్ యాడ్ చేసుకోవాలి. ఈ బీన్స్ని మనం ఒక టూ మినిట్స్ స్లో ఫ్లేమ్ పైన కుక్ చేసుకోవాలి. ఈ బీన్స్ ఆల్రెడీ కుక్ అయి ఉన్నాయన్నమాట. సో ఒక టూ మినిట్స్ చాలు. ఇది ఇప్పుడు టూ మినిట్స్ కుక్ అయింది. దీంట్లో ఆ కిట్లో ఒక పౌడర్ వస్తుందండి. ఆ పౌడర్ మనం దీనిపైన చల్లేసుకోవాలి చక్కగా. వీళ్ళ ఈ సీజనింగ్స్ చాలా డిఫరెంట్గా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. మెక్సికన్స్ తినే ఫుడ్లో వాళ్ళు వాడే స్పైసెస్ ఇంచుమించు నైంటీ పర్సెంట్ స్పైసెస్ మనం తినే ఉంటాయండి. నాకు ఒక మెక్సికన్ ఫ్రెండ్ ఉండే అనమాట. సో తను చెప్తూ ఉండేది. సో ఒకసారి అయితే టేస్ట్ చూస్తాను నేను. టేస్ట్ అద్దుర్స్ అంటే అద్దుర్స్ ఉంది. సో ఇదంతా కూడా మనం షెల్లో స్టఫ్ చేసుకోవడానికి ఇది మనం తయారు చేసుకున్న బేస్ అన్నమాట. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు మిగతావి ఏదైతే వెజ్జీస్ కావాలో టాపింగ్కి అవన్నీ కట్ చేసుకుందాము.
ఇంకోటి ఏంటంటే ఇది ఓన్లీ స్టఫింగ్ అండి. సో దీన్ని కాస్త గట్టిగా అయ్యేలాగా మనం ఉడకపెట్టుకోవాలి. ఎందుకంటే బీన్స్లో కాస్త వాటరీగా ఉంటుంది కదా, అదంతా గుంజుకునేలాగా దీన్ని కాస్త ఉడకపెట్టుకోవాలన్నమాట. ఇలా దగ్గరకు అవుతుంది. మనం షెల్స్లో స్టఫింగ్ ఇలా గట్టిగా ఉండాలన్నమాట, లూజ్ లూజ్గా ఉండకూడదు. కానీ ఈ స్మెల్ అయితే చాలా టెంప్టింగ్గా ఉంది అసలు. ఇంకొంచెం తింటా. టాపింగ్కి మీకు నచ్చిన వెజ్జెస్ యాడ్ చేసుకోవచ్చు. నేను మాత్రము ఆనియన్, టమాటో, ఇది లీక్ అన్నమాట, అంటే ఉల్లి కాడ, ఇది వచ్చేసి క్యారెట్, క్యాప్సికము. క్యాబేజ్ కావాలంటే మీరు క్యాబేజ్లో కూడా పర్పుల్ క్యాబేజ్, గ్రీన్ క్యాబేజ్ ఇవన్నీ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర క్యాబేజ్ లేదు, సో నేను ఇప్పుడు ఇవన్నీ చాప్ చేసుకోబోతున్నాను. మళ్ళీ ఒకసారి ఇది ఓన్లీ టాపింగ్కే. మనం స్టఫింగ్ ఇందాక తయారు చేసుకున్నాం కదా బీన్స్ తోటి, ఇది టాపింగ్ అనమాట. సో నేనైతే వెజ్జెస్ ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. సో నేను ఈ లీక్ వాడుతున్నాను కదా అని ఆనియన్ వాడడం ఆపేసానండి. తర్వాత మెక్సికన్ ఫుడ్ అంటేనే అవకాడో. సో మన దగ్గర అవకాడోస్ కూడా ఉన్నాయి. సో అవకాడోస్ తిని ముందు కట్ చేస్తాను, లేదంటే ఇవి చాలా నల్లగా తయారవుతాయి. సో క్యారెట్, టమాటో, ఇది ఉల్లికాడ, లెమన్, ఇవి టాపింగ్కి కావాలన్నమాట. సో ఇప్పుడు మనము మైక్రోవేవ్లో పెట్టి ఒక థర్టీ సెకండ్స్ హీట్ చేసుకుందాము. సో ఇప్పుడు మనము హాఫ్ మినిట్ దీన్ని వేడి చేసుకున్నాము. ఇప్పుడు దీంట్లో మనం స్టఫ్ సో ఇప్పుడు దీంట్లో మనము ఫిల్లింగ్ ఇది పెడుతున్నాం అనమాట. సో ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత దీంట్లో కాస్త లీక్స్ పెట్టేసి మీకు నచ్చిన వెజ్జెస్ మీరు ఫిల్ చేసుకోవచ్చండి. ఇదే పెట్టాలి అదే పెట్టాలని ఏం లేదు. మా ఇంట్లో ఏదైతే వెజ్జెస్ ఎక్కువగా తింటారో నేను అవి పెడుతున్నా.
దీంట్లో అవకాడో, టమాటో, నేను నా చేయి వాడేస్తున్నానండి, స్పూన్స్ వాడట్లేదు. ఇంట్లో పనిచేసేటప్పుడు స్పూన్స్ అవన్నీ వాడడం కంటే చేయి నాకు చాలా ఈజీగా అనిపిస్తుంది. చేయి శుభ్రంగా కడుక్కొని వాడేస్తాం కదా, ఇంట్లో వాళ్ళకే కదా. సో ఇదన్నమాట. సో ఇప్పుడు ఇదంతా టాపింగ్ ఫిల్లింగ్ అయిన తర్వాత కొంచెం చీజ్ ఆప్షన్ అండి, మీకు కావాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే పర్లేదు. మా ఇంట్లో మా పిల్లలు చీజ్ తింటారు, అలానే ఎక్కువ వేయట్లేదు, కొంచెంగా వేస్తున్నాను. దీనిపైన మీరు కావాలి అంటే ర్యాంచ్ కూడా వేసుకోవచ్చు అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను వేస్తున్నాను ర్యాంచ్ లైట్గా. మీకు నచ్చిన ఎనీ ర్యాంచ్ వాడచ్చు. ఇది చూసారు కదా, మన ఇంట్లో ఫ్రెష్గా మనకి నచ్చిన ఇంగ్రీడియంట్స్ తోటి, మనకి నచ్చిన వెజ్జెస్ తోటి మనం ఇలా Tacos తయారు చేసుకోవచ్చు అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మా పిల్లలు వచ్చేసారు ఇంటికి, వాళ్ళకి పెడతారు, వాళ్ళకి కనుక్కుందాం ఎలా ఉందో టేస్టే. ఎంజాయ్.
Is there a lot of cheese?
ఎలా ఉంది టేస్ట్ చెప్పు. బాగుందా?
Yeah. It's good, I'd say.
It's very yummy.
Mm-hmm.
So ఇది వచ్చేసి హస్బెండ్ కూడా చేసేస్తున్నాను. Try చేయండి తప్పకుండా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మీరు try చేస్తే Taco Bell కంటే కూడా చాలా టేస్ట్గా ఉంటుంది.
ఇవన్నీ కాస్త మన అంటే దీంట్లో మన ఇంగ్రీడియంట్స్ అంటే లైక్ కారం అలాంటివి ఏం కలపలేదండి, వాళ్ళ సీజనింగ్స్ తోటే మనం చేసుకున్నాం అనమాట. కొన్ని ఫ్రెష్ వెజ్జెస్ యాడ్ చేసి, మీకు బీన్స్ ఇలా క్యాండ్ వద్దు అనుకుంటే మన ఇంట్లో బీన్స్తో కూడా చేసుకోవచ్చు. దాన్ని చక్కగా సోక్ చేసి ఉడకపెట్టేసి చేసుకోవచ్చు. కానీ దాని టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, దీని టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. అవకాడో మెక్సికన్ వంటకాల వంటకాలలో అంటే వంటకాలలో వాడడం కంటే తప్పనిసరిగా సైడ్ డిష్గా అయితే తింటారు. లేకపోతే ఒక సైడ్కి పెట్టుకునే వెజ్ లాగా అంటే సలాడ్స్లో తప్పకుండా అవకాడో ఉంటుంది మెక్సికన్ ఫుడ్లో అయితే. వంటలలో వాడరు కానీ సలాడ్స్లలో ఎక్కువగా వాడతారు. మనం ఒక కిట్ తెచ్చుకున్నామంటే ఇంత చక్కగా చేసేసుకొని తినేయచ్చు. సో రెడీ అనమాట Tacos. ఇది హస్బెండ్కి ఇచ్చేస్తాను.